హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ కొబ్బరి వెల్లుల్లి కారం రెసిపీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పప్పుచారు, టమాటా రసం దేనిలోకైనా సూపర్ కాంబినేషన్. ముందుగా ఒక అరకిలో చిక్కుడుకాయల్ని తీసుకోండి. దీని మీద ఉన్న పీచును తీసేసుకొని ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని ఆ గిన్నెలో ఈ చిక్కుడుకాయల్ని వేసేసుకోండి. మీరు కావాలంటే ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ దాకా నీళ్ళను వేసుకొని కొద్దిగా ఉప్పును వేసి మనం స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు మనం మూతను పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి మీడియం మంట మీద పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. ఇవి ఉడికేలోపు మనం ఈ ఫ్రైలోకి కావాల్సిన ఒక చిన్న కారపొడిని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని తీసుకోండి, ఒక పది నుంచి పన్నెండు దాకా. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ దాకా ఎండి కొబ్బరిని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయని ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని వేసి వీటి మొత్తాన్ని కాస్త బరక బరకగా గ్రైండ్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన చిక్కుడుకాయలు అనేవి ఉడికాయో లేదో మనం చూసుకుందాం. చిక్కుడుకాయలు అనేవి ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టి నీళ్ళని తీసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసి ఇప్పుడు మనం తాలింపు దినుసుల్ని వేసుకుందాం. పచ్చి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు దినుసుల్ని కాస్త దోరగా వేగనిచ్చాక ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఇవి కాస్త వేగాక కొద్దిగా కరివేపాకు, మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయల్ని వేసి ఒక్కసారి కలిపేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఉప్పును వేసాక ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకుందాం. పసుపు వేసాక ఒక్కసారి కలిపేసుకోండి. కలిపేశాక మీడియం మంట మీద పెట్టి ఒక మూడు నిమిషాల దాకా ఉడికించుకుందాం మూతను పెట్టేసుకొని. మనం మధ్య మధ్యలో ఒక మూడు నిమిషాలు కలుపుతా ఉడికించుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఈ వెల్లుల్లి పొడిని వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఈ కొబ్బరి పొడి వేసాక మనం ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది.
ఈ కొబ్బరి పొడిని ఈ చిక్కుడుకాయ ఫ్రైలోనే కాదండి, ఏ ఫ్రైలో వేసుకున్నా కూడా ఆ ఫ్రై రుచి అనేది ఇంకాస్త పెరుగుతుంది. ఈ చిక్కుడుకాయ వేపుడు అనేది టమాటా చారు, పప్పు చారు, సాంబారు దేనిలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా ఛానల్కి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరి పొడి వేసి ఒక మూడు నిమిషాలు మనం వేయించేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీని మీద నుంచి కొద్దిగా కొత్తిమీరను వేసేసుకుందాం. ఇంతేనండి, ఎంతో రుచికరమైన కొబ్బరి వెల్లుల్లి కారం చిక్కుడుకాయ ఫ్రై రెడీ. మీకు గనక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.